వామ్మో! నలభై లక్షల ఫ్లాటు అసలు ఎవరికి వస్తుందో ఏమో. నలభై లక్షల వామ్మో!
అక్క ఆమని అక్క ఇందాకటి నుంచి నలభై లక్షలు నలభై లక్షలు నలభై లక్షలు అని కలవరిస్తూనే ఉంది అక్క. ఎంత పిలిచినా పలకట్లేదు. మనం వెళ్ళి ఒకసారి మాట్లాడిద్దాం రండి అక్క.
అవునా? ఒకసారి చూద్దాం పదా.
నలభై లక్షలు.
అరే అందుకే మా మరదలేదో చెప్తుంది ఇందాక నలభై లక్షలు నలభై లక్షలు అంటుంది.
ఆ, మన
కొబ్బరి బొండ దాడనువైనా కొబ్బరి బొండ కొట్టటైనా కూడా మీ దాంట్లో నలభై లక్షల ఫ్లాట్ ఇస్తారు కదా అని అడుగుతున్నారు. అంత మందికి మైండ్ లో ఫిక్స్ అయిపోయింది నలభై లక్షలు అనేది తెలుసా?
మరి నలభై లక్షలు అంటే అంత ఈజీయా అండి?
అంతకుముందు జస్ట్ ఎన్ఆర్ కలెక్షన్ కదా అనేటోళ్ళు, ఇప్పుడు ఫార్టీ లాక్స్, మా పేరే ఫార్టీ లాక్స్ అయిపోయిందండి.
ఫార్టీ లాక్స్ వర్త్ ఫ్లాట్ ఒకటే కాదు, మమ్మల్ని అయితే బుల్లెట్ బండా, ఐఫోనా, ఇంకా గోల్డా, వెండా అని అడుగుతున్నారు నన్నైతే.
కొంతమంది అయితే అసలు త్రీ థౌసండ్ కి మీరు అంతా అనం ఎన్ని గిఫ్ట్స్ ఎట్లా
ఆ.
అవును.
పెట్టిరు, మీకు అసలు పడుతున్నాయా లేదా, అయ్యో అయ్యో అని మన గురించి వాళ్ళే ఫీల్ అయిపోతున్నారు అక్క.
ఈ
ఆహా, నువ్వు ఇందాక ఒక మాట అన్నావు రాగానే, అక్క మేము తీసుకున్న అంటే ఫ్లాట్ ఎవరికి వస్తుందో వాళ్ళది మాది ఒకటేసారి గృహప్రవేశం అవుతుంది అనేసి అన్నది.
ఆ ఇదైతే నిజం.
అంటే నిజంగా ఎంత లక్కీరా వాళ్ళు వచ్చేవాళ్ళు
ఆ అదృష్టవంతులు ఎవరో. ఆ, నిజంగానే మేము కూడా గృహప్రవేశం కోసం వెయిట్ చేస్తున్నాం. వాళ్ళది మాది కలిపి గృహప్రవేశం అవుతుంది. ఎవరో ఆ లక్కీ విన్నర్.
అండి. ఇంకెందుకు ఆలస్యం, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు తీసుకోండి, కూపన్ వేసుకోండి, దాని వర్త్ ఆఫ్ శారీ పొందండి. పట్టు sarees Double worth right.
దాని వర్త్ కాదు, దానికి double worth.
ఇందాకనే వచ్చిన వాళ్ళు అసలు మీరు ఎందుకు ఇంత తక్కువ పెడుతున్నారు, సిక్స్ థౌసండ్ పెట్టినా పోతుంది అనేసి అంటున్నారు. కానీ మేము జెన్యున్గా ఇస్తామండి, మా జెన్యునిటీ ఇంతవరకు తీసుకొచ్చిందండి మమ్మల్ని.
అండ్ కూపన్ గురించి డిస్క్రిప్షన్ లో కనిపిస్తున్న నంబర్కి అయితే మెసేజ్ చేయండి, లేదా కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి.
సో మా ఎన్ఆర్ కలెక్షన్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి, కూపన్ మాత్రం అసలు మర్చిపోకండి. Thank you అండి.